హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మీ అందరికీ ఫేవరెట్ ప్లేస్ అండి, మాధురి హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నాను. Weaving mistake sarees, party wear Banarasi sarees, festival collection అన్నీ షేర్ చేస్తూనే ఉన్నాను. ఈరోజు మరో వీడియో మీ అందరి కోసం. ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. అండి.
హలో అండి, ఎలా ఉన్నా మీరు?
యా, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా.
ఓకే, మన ఫాలోవర్స్ ఎలా ఉన్నారు?
చాలా thank you అందరికీ ఫస్ట్ అయితే. ఇంకా మీకోసం మంచి మంచి వెరైటీస్ తీసుకుంటున్నాం నేను, మీరు మంచి రెస్పాన్స్ ఇస్తున్నా. ఇక్కడ కూడా చాలా మంచి కస్టమర్స్ వస్తుంది.
వస్తారు.
సో 1500 రేంజ్లో ముందైతే అన్నీ అయిపోయింది, 2 వీక్స్ నుంచి లేదు.
ఓకే.
చాలా క్వారీస్ కూడా వస్తుంది. సో 1500లో మీకోసం మంచి మంచి మీనాకారి వర్క్లో కూడా చీర ఉంది, వీడియోలో చూద్దాం.
అయితే మన దగ్గర అంటే కొత్త వాళ్ళు చూస్తారు కదా, అందుకని ఒక 500 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర.
అదే అదే 500, 1000, 1300, 1500 చాలా వెరైటీ ఉంది.
చాలా ఉంటాయి. అందులోనూ క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కలర్లో క్వాంటిటీ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు అండి. చాలా మైనర్ వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉంటాయి. అలా చాలా మంది పర్చేస్ కూడా చేశారు. ఈరోజు 1500 రేంజ్లో కలెక్షన్.
1500, 2000 అంటే పార్టీ వేర్ ఫంక్షన్స్ వస్తుంది కదా ఇప్పుడు పండగ, దానికోసం మంచి ఫంక్షన్స్కి అంటే చాలా చెప్తుంది కస్టమర్, ఎక్కువ హెవీ వెరైటీలో చేయండి వీడియో.
ఓకే ఓకే, పండగ ప్లస్ ఫంక్షన్స్ కూడా. ఓకే ఓకే, అదనమాట.
సో వాళ్ళ కోసం
2500 పైగా మీరు బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. స్టార్ట్.
ఈరోజు 1500 రేంజ్లో చాలా టైం నుంచి చాలా కస్టమర్ వెయిటింగ్ అండి, సారీ అందరికీ. చూడొచ్చు, రాత్రి వచ్చింది. ఫస్ట్ నేను మేడంకి పిలిచిన, ఫస్ట్ వీడియో చేయాలి. చూడొచ్చు, ఇవి వచ్చేసి పళ్ళు మీనాకారి వర్క్లో ఉంది ఇందాక.
పింక్ కలర్ అండి, లైట్ వెయిట్ ఉంది, బాగా soft కూడా.
Light weight katan silk, soft katan, polishing చేసే ఉంది, పాలిషింగ్ కూడా అవసరం లేదు.
okay.
చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ చీర ఉంది.
ఇది పళ్ళు మీనాకారి అనుకున్నాం కదా, బ్లౌజ్ కూడా ఇటువైపు చూసేసేయండి, చిన్నగా బూటా వచ్చి బార్డర్ ఇచ్చారు.
సో ఆల్ ఓవర్ చీర చూడొచ్చు మీరు, చిన్న చిన్న బూటాస్ కూడా వస్తుంది. ఆల్ ఓవర్ మీనాకారి ఫుల్ చీర అలాగా ఉంటుంది మీకు.
సరే,
పైన బార్డర్స్, ఇది కిందది బార్డర్ చాలా బాగుంది, డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది. సో ఓన్లీ 1500.
బాగుంది. 1500 అన్నారా?
1500లో 6 వెరైటీ ఉంది వేరే వేరే. సో ఇవి ఫస్ట్ డిజైన్,
ఓకే, లావెండర్ కలర్, ఆనియన్ pink ఒకటి, మంచి డార్క్ మెరూన్, పర్పుల్.
కలర్స్ చూడొచ్చు, ఇవి చూడొచ్చు, మంచి మంచి కలర్స్ ఉంది ఇందులో. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారండి. మనకి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలి. 2500 బిల్ చేస్తే కనుక free shipping.
free shipping ఉంది All over ఇండియాలో డిటీసీ కొరియర్ ద్వారా డోర్ డెలివరీ వెళ్తుంది. Out of India orders place చేయవచ్చు, బట్ అడిషనల్ ఛార్జెస్ పడుతుంది.
ఇలా
రాత్రి అమెరికా పార్సల్ పోయింది, ఇంకా ప్యాకింగ్ చేస్తున్న మేడం వచ్చింది అప్పుడే.
ఆహా, చాలా మంది యుఎస్ కస్టమర్స్, అబ్రాడ్ కస్టమర్స్ చాలా మంది తీసుకుంటున్నారండి. ఇలా చూడండి ఎంత బాగుందో.
రౌండ్ రౌండ్ ప్యాటర్న్లో ఉంది, సంథింగ్ డిఫరెంట్ ఉంది, క్యాజువల్ రెగ్యులర్ డిజైన్స్ లేదు ఇది. సో ఎవరికి నచ్చుతుంది తెలియదు కదా, అందరికీ చాయిస్.
అవును, బ్లౌజ్ అయితే దీంట్లో ప్లెయిన్ ఇచ్చారు విత్ బార్డర్.
బార్డర్స్ వస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ఎక్కడ ఉంది మిస్టేక్, ఎక్కడ ఉంది, ఎక్కడ ప్రాబ్లము అని అడుగుతున్నారు. అది చాలా మైనర్ మిస్టేక్ అండి, కనపడట్లేదు ఎక్కడో ఒక చోట.
కొన్ని పీసెస్లో కనిపిస్తుంది, అప్పుడైనా చూపిస్తా.
అవునవును, అదే కనిపిస్తే మటుకు చూపించేస్తాము. వచ్చిన వాళ్ళు కూడా చెక్ చేసుకొని మరీ తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్.
అన్నీ సెలెక్షన్ చేసి తర్వాత చూపియండి అంటే చూపిస్తాం నేను.
అవునవును.
నెక్స్ట్ డిజైన్ చూడండి. ఇవి చిన్న బుట్ట. ఎవరికైనా పెద్ద బార్డర్ వద్దు అంటే ఇవి ఫుల్ ఆఫ్ మీనాకారి అండ్ జరీ, మొత్తం జరీ ఫీలింగ్ ఉంది.
మీనాకరి.
పళ్ళు కూడా చాలా బాగుంది, చిన్న చిన్న బూటా, బూటా plus border.
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి.
So all over చీర చూడొచ్చు,
equal border కాబట్టి బాగుంటుంది చూడండి. అంటే ఎవరికైనా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది.
ఆల్ ఏజ్ వాళ్ళే వేసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్స్ ఉన్నట్టున్నాయి, చూద్దాం. కొన్ని డిజైన్లలో అంటే కొన్ని కలర్స్ ఎల్లోలో కావాలన్నా, లేదంటే ఆఫ్ వైట్ వైట్లో కావాలన్నా, పర్పుల్, పింక్, వీళ్ళ దగ్గర పర్టికులర్గా కలర్స్ కావాలంటే కూడా ఉంటాయి. ఇది అవును, అసలు పెట్టడమే డిస్ప్లేలో.
నేను కలర్స్ వైజే పెడతా, చూడొచ్చు ఎట్లా. సో ఎవరికైనా కలర్స్ చాయిస్ ఉంటుంది అంటే ఎట్లా టకటకా చూపిస్తా.
అవును, తీసుకోవచ్చు.
కలర్స్లో డిజైన్స్ మాకే ఈజీ ఉంటుంది. ఇవి ఆల్ ఓవర్ జాల్ వర్క్ టైప్లో ఉంది. ఇవి అన్నీ బనారసీ చీర అండి, వేరే వేరే మెటీరియల్ ఉంటుంది. చూడొచ్చు, ఆల్ ఓవర్ జాల్ వర్క్.
ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఈ జాల్ వర్క్ మోస్ట్లీ 2800, 2600లో ఇందాక చేసిన రెడీ.
అవునవును.
ఇప్పుడు చాలా మంది చెప్తుంది కొంచెం 2000 తక్కువ రేట్లో కూడా చేయండి. సో మీకోసం ఆల్ ఓవర్ జాల్ వర్క్ మీనాకారి బార్డర్స్ కూడా వస్తుంది.
ఓకే, వచ్చారు.
పళ్ళు కూడా చాలా బాగుంది అండ్ బ్లౌజ్ కూడా బుట్టాస్ ఉంది, గ్రాండ్ ఉంది చీర.
అండ్ బ్లౌజ్ ఇది. పళ్ళు గ్రాండ్గా ఉంది, చాలా
ఇవి మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, ఫుల్ డే వేర్ చేయవచ్చు పెళ్లి ఫంక్షన్స్కి.
సాఫ్ట్ ఉందండి. చెయ్యొచ్చు. ఎలా అదే ఎవరికి ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది.
లుక్ వైజ్ చూడండి అదే.
మెత్తగా క్లాత్. కొన్ని చీరలు కట్టుకుంటే అమ్మా ఎప్పుడు <laughs> చేంజ్ చేసుకుంటావా అనిపిస్తుంది, కొన్ని చాలా కంఫర్ట్ అనిపిస్తాయి.
సో
అలాంటి ఫ్యాబ్రిక్.
అన్ని మంచి మంచి traditional and party wear colours ఉంది
డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి ఇందులో.
ఇందులో.
ఇవి
ఇవి వన్ మోర్ డిజైన్స్ ఉంది, ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే ఓకే.
రెండు డిజైన్లో కలర్స్ ఉంది, కిందే బుట్ట ప్యాటర్న్ ఉంది.
ఇప్పుడు చూపించిన డిజైన్ అదే సేమ్ సేమ్.
ఇవే ఉంది సేమ్.
రెడ్ ఒకటి వేరే డిజైన్ వచ్చింది.
ఇందులో కూడా 3-4 కలర్స్ సేమ్ దొరుకుతుంది
ఓకే, ఇవ్వండి. సో ఎంత బాగుంది చూసారా రెడ్ కలర్.
చూడొచ్చు. ఇవి ఫ్లోరల్లో వచ్చింది, కిందే ఆల్ ఓవర్ జాల్ వర్క్ బుట్టాలో ఉంది కదా, ఇవి ఫ్లోరల్లో ఉంది.
ఫ్లోరల్ మీనా, ఇది ఫ్లోరల్లో ఇచ్చారు.
ఇందులో కూడా 3 to 4 colours ఉంది, అందులో కూడా 3 to 4 colours ఉంది. కలర్ చార్ట్ అవే ఉంటుంది అంత.
ఇందులో బ్లాకా.
ఇవి వన్ మోర్ డిజైన్,
స్పెషల్ బ్లాక్లో డిజైన్స్ కావాలన్నా చాలా ఉంటాయండి వీళ్ళ దగ్గర.
బ్లాక్ అంటే వస్తుంది, అందుకే కనిపిస్తుంది. ఇప్పుడు మేడం వచ్చింది వీడియో చేసిన, లేకుంటే వీడియో ముందే అయిపోతుంది బ్లాక్.
అయిపోతాయా? ఆహాహా.
ఇది చూడండి,
ఎంత బాగా కనబడుతుందో గ్రాండ్గా అట్లా.
మొత్తం మీనాకారి లైట్ వెయిట్. 1500 రేంజ్లో చీర లైట్ వెయిట్ ఉంది కదా, అందుకే చాలా సేల్ అవుతుంది.
ఈ చీర అంటే తీసుకుంటారు.
ఒక్కొక్కసారి ఒక చీర కూడా ఉండదు.
అంటే కొన్నిసార్లు అంటే మనకి కొన్నిసార్లు జరీ నచ్చదు, ఏదబ్బా అనిపిస్తుంది కదా.
ఇవి వచ్చేసి బుట్ట బార్డర్.
ఇది అసలు అలాంటి ఇష్యూయే లేదండి.
కలర్ స్టిక్ చేసి పెట్టండి. ఒక చీర ఓపెన్ చేసినా కదా ప్రతి చీర సేమ్ అట్లే బ్లౌజ్ అట్లా పళ్ళు ఉంటుంది. సో చూడొచ్చు ఏ కలర్ నచ్చుతుంది చెప్పొచ్చు.
అవి చూడొచ్చు.
ఇది వచ్చేసి మీకు 2000 రేంజ్లో విస్కాస్ జార్జెట్ ప్యూర్ మెటీరియల్ ఉంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంది. నేను వేసుకున్నా కూడా సేమ్ చీర ఉంది, కలర్స్ ఉంది ఇందులో.
జస్ట్ కలర్ వేరంతే.
చాలా సూపర్ ఉంది అండి. మొత్తం ఫుల్ డే వేర్ చేయవచ్చు, కంఫర్టబుల్ అండ్ పార్టీ వేర్ అయితే ఫుల్ పార్టీ వేర్ ఉంది.
బాగుంది. రెండు వైపులా కూడా చిన్న బార్డర్, సెల్ఫ్ కాంట్రాస్ట్ లేకుండా సెల్ఫ్. బ్లౌజ్ అయితే ఇదండి, రెడ్ కలర్ ప్లెయిన్ ఇచ్చారు.
మీకు కావాలంటే కాంట్రాస్ట్ గోల్డెన్ కూడా వేసుకోవచ్చు.
అవును, ఏది మ్యాచ్ చేసుకున్నా సెట్ అవుతుంది.
చూడు లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది చీర.
గోల్డెన్ ఏజ్ అని.
ఇవి వచ్చేసి పళ్ళు, ఇంకా ప్లీట్స్ కూడా మొత్తం వస్తుంది. అంటే చాలా మంది చెప్తుంది కదా చిన్న ఉంది, చిన్న లేదు ఇది అని అడుగుతుంది కదా క్వశ్చన్, అందుకే నేను వేర్ చేసి చూపించిన.
ఆహాహా. అవును, అందుకని ఎన్ని కుర్చీలు వచ్చినా కూడా మంచిగా.
చూడండి మొత్తం ఫుల్ కంఫర్టబుల్ ఉంది, ఏమీ ప్రాబ్లం లేదు. ఇందులో కలర్
అండ్ దీంట్లో కలర్స్
ప్రతి డిజైన్లో ప్రస్తుతానికైతే అన్ని కలర్స్ ఉంది. సో ఎవరికైనా చాలా మంచి ఇంట్రెస్టెడ్ ఉంది అంటే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
ఆర్డర్ చేయి.
మళ్ళీ 1 వీక్ తర్వాత సేమ్ ఇవే కావాలక్క అంటే
సేమ్ కావాలంటే అంటే కొంచెం టైం పడుతుందిలేండి మళ్ళీ.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్
మీరు తెలుగు అయితే బాగా చాలా బాగా మాట్లాడుతున్నారు కదా, ముందు కన్నా ఇప్పుడు ఇంకా బాగా మాట్లాడుతున్నారు.
అంటే మార్నింగ్ నుంచి రాత్రి వరకు అవే పని అయింది కదా.
అవును, ఇలా ఆనియన్ పింక్లో ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఇది చూడండి ఆల్ ఓవర్ జాల్ వర్క్లో ఉంది, కలర్స్ చాలా బాగుంది. మీరు లాస్ట్ టైం వచ్చిన ఈ కలర్లో ఇక్కడ మొత్తం ఉంది కదా, ఇప్పుడు ఒక పీస్ కూడా లేదు.
అవును అవును, కొత్తగా వచ్చాయిలేండి, ఇంకా మంచిదే కదా మనకి ఇప్పుడు.
అదే. సో ఇందులో కూడా కలర్ ఉంది. Only 2000. Pure viscose georgette material ఉంది, బనారసీ చీర ఉంది. జస్ట్ మైనర్ వీవింగ్ మిస్టేక్ ఉంది, అందుకే మీకు చాలా మంచిగా ఆఫర్ రేట్లో వస్తుంది.
అది.
యాక్చువల్లీ చీర వాల్యూ కట్టుకున్న తర్వాత ఎట్లా ఉంటుంది చూడొచ్చు. సో నెక్స్ట్ డిజైన్, ఇవి కూడా రిపీట్ డిజైన్ ఉంది. చాలా మంది అడిగింది క్వశ్చన్, అంటే వాట్సాప్లో మెసేజ్ కూడా చేసిన అన్ని డిలీట్ అయింది.
ఓకే,
సో మళ్ళీ వీడియో చూసి ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు.
ఆర్డర్ ప్లేస్ చేసుకోవద్దు. అంటే ఇంతకుముందు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, పర్టికులర్గా ఈ డిజైన్ ఈ కలర్ కావాలి అనుకున్నా కూడా.
అంటే వీడియో పెట్టిన అప్పుడే అందరికీ దొరికింది, లాస్ట్ 1 వీక్ తర్వాత దొరకలేదు.
అవును, 1 వీక్ అయిందంటే మళ్ళీ.
సో మళ్ళీ ఇప్పుడైతే ఉంది, ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు. బ్లౌజ్లో బార్డర్ వస్తుంది. సో ఇందులో కలర్
చీరంతా ఇలా కలర్స్.
అసలు ప్రతి డిజైన్కి లావెండర్, పర్పుల్, రెడ్, green, ఎల్లో అన్ని మంచి కలర్స్ సెట్ అయిపోతున్నాయి అట్లా.
అవే కావాలి అందరికీ. అన్ని పార్టీ ఫంక్షన్స్ కలర్సే ఉంది. అన్ని కలర్స్ ప్రతి కస్టమర్కి నచ్చుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకైతే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది, ఏ తీసుకోవాలి.
అసలు అట్లా చూస్తే మొత్తం అవే కదా.
చాలా మంది చెప్తుంది నేను మర్చిపోయినా ఏం తీసుకోదానికి వచ్చిన.
అట్లా నిజం.
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. 1500లో 6 డిజైన్, 2000లో కూడా 6 డిజైన్ ఉంది వేరే వేరే
ఓకే, ఇలా చూడండి.
చూడొచ్చు. ఆల్ ఓవర్ అట్లా బూటాస్, జామెట్రికల్ డిజైన్స్ అన్ని మిక్స్ టైప్ వర్క్ ఉంది, డిఫరెంట్ ఉంది. నేను కట్టుకున్నవే డ్రాప్స్ ప్యాటర్న్ ఉంది.
అవును, అది.
సో ఎవరికి ఏ డిజైన్ కావాలి కన్ఫ్యూజన్ కాకుండా మొత్తం వీడియో వాచ్ చేసి చూడండి.
అంటే కొంచెం సిమిలర్గా డిజైన్స్ కనపడతాయి కాదు కానీ అలా కనపడతాయి. సో కొంచెము ఓపిక్గా చూస్తే ఏ డిజైన్ ఏంటి అనేది చూసేసుకోవచ్చు.
ఓన్లీ 2000 ఇవి కూడా.
కానీ ఈ క్లాత్స్ పైన ఎలాంటి జరీ వీవింగ్, ఎలాంటి డిజైన్ ఇచ్చినా గ్రాండ్గానే కనబడుతున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఇంకా రిచ్గా కనిపిస్తుంది.
అవును,
ఇంకా చాలా సాఫ్ట్ జరీ కూడా మీకు గుచ్చుకుంటే ఏం లేదు. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఏమి కటింగ్ది ఉంది అన్నీ మీకు, అంటే చైన్లో ఏమి అట్లే లేదు.
నీట్గా ఉంది. అదే తట్టుకునేటట్టు లేదు. 2000లో ఇవన్నీ. మీకు ఏదైనా నచ్చినట్టు అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని ఒక టిక్ మార్క్ చేసి పెట్టండి, అంటే ఆన్లైన్ ఆర్డర్ చేసే వాళ్ళ కోసం.
ఇక్కడ వచ్చిన వాళ్ళే కూడా ఒకవేళ కావాలి అంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రావచ్చు, మీకు ఈజీ.
అవును, ఈజీగా ఉంటుంది అది. ఇది కూడా.
లేకుంటే రేంజ్ చెప్పవచ్చు, ఏ రేంజ్లో కావాలి
ఇప్పుడు 1500 అంటే 1500లో కావాలని చెప్పండి, డిజైన్స్ చూపిస్తారు.
అంటే వస్తుంది కస్టమర్ వచ్చినాక ఎట్లా చూసి కన్ఫ్యూజన్. నేను అడుగుతా మేడం ఏ రేంజ్లో కావాలి అంటే చూస్తా అర్థం కావట్లేదు,
అంటే ఇట్లా రాగానే అన్నీ కనబడతాయి కదా, ఇది చూద్దామా అది చూద్దామా అని కన్ఫ్యూజ్ అవుతారు.
అందుకే
బూటాలో బ్లౌజ్ ఇది కూడా 2000.
బ్లౌజ్ 2000 ఓన్లీ. సో కలర్ ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉంది, ఎక్కువ కలర్ ఉంది ఇందులో.
కలర్స్ చూసేసేయండి. రెడ్, పింక్, ఎల్లో అన్నీ
అన్ని కలర్స్ లైట్ డార్క్ అన్ని మిక్స్ ఉంది. ఓన్లీ 2000. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ చూడొచ్చు.
అండి.
ఇవి అంటే మీకు బుట్టాస్ కూడా ఉంది, చిన్న చిన్న జాల్ వర్క్ కూడా ఉంది. సంథింగ్ డిఫరెంట్ బట్ రిచ్, చాలా మంచిగా ఉంది. క్లాసీ చీర ఉంది చూడొచ్చు. బార్డర్ కూడా చాలా బాగుంది, క్లీనింగ్ అంటే ఫినిషింగ్ ఉంది మొత్తం. పెళ్లి ఫంక్షన్స్కి కట్టవచ్చు, చాలా బాగుంది.
అవును, ఇప్పుడు ఇవన్నీ ఇట్లాంటి చీరలే ట్రెండ్ కదండి. బ్లౌజ్ కూడా ఒక్కోసారి ఒక్కో రకంగా బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
మీకు కాంట్రాస్ట్ కూడా మ్యాచింగ్ చేయవచ్చు, గోల్డ్ కూడా మ్యాచింగ్ చేయవచ్చు.
కట్టినప్పుడల్లా
మీకు సేమ్ కావాలంటే కుట్టవచ్చు, మంచిగా ఉంది.
సేమ్ చేయొచ్చు, గ్రీన్ చేయొచ్చు, ఎల్లో చేయొచ్చు, ఏదైనా. 2000 కదండి ఇవి కూడా.
ఓన్లీ 2000. అంటే ఒక్కొక్క వీడియోలోనే అన్ని వెరైటీ చూపిస్తా కదా, కొంచెం కొంచెం అవుతుంది. డీటెయిలింగ్గా చూపించాలంటే కుదరట్లేదు కదా, అందుకే ఇప్పుడు ఎక్కువ రేంజ్లో ఉంది మొత్తం.
అవునవును, అందుకని.
ఇవి వచ్చేసి next 2200.
Next one
ఇవి కూడా కొత్త వచ్చినాయి.
2200 rupees.
అంటే సాఫ్ట్ సాటన్ పట్టును ఉంది, మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది.
Satin. ఇందులో కూడా మీనాకరీ వీవింగ్, బార్డర్ కూడా టర్నింగ్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ పైపింగ్ ఇట్లా.
2000 నుంచి అన్ని చీరలు పైపింగ్ వస్తుంది.
ఇంతకుముందు మనము 500, 1000లో చేసాం కదండి, ఆ స్టాక్ కూడా ఉంటుంది కదా ఎప్పుడు మనకి?
ఉంది, ఉంది. 500, 1000, 1300. ఈ బోల్డ్ మొత్తం 1300.
ఓకే.
ఇప్పుడు డిస్ప్లే కూడా ఎట్లా పెట్టేసిన నేను అందుకే.
అంటే మళ్ళీ ఈ వీడియో చూసే వాళ్ళకి అవి లేవేమో అనుకుంటారు కదా.
ఆహా, మెసేజ్ పెట్టచ్చు, ఏ రేంజ్లో కావాలి పిక్చర్ పంపిస్తా.
అవును.
మా దగ్గర పిక్చర్స్ రెడీ ఉంటుంది. సో ఏ రేంజ్లో కావాలి మెసేజ్ పెట్టచ్చు.
ఇంతకుముందు వీడియోస్.
లేకుంటే మన నంబర్ ఉంది కదా, 9866758340, అందులో హాయ్ అని చెప్తుంటే క్యాటలాగ్ లింక్ వస్తుంది. సో ప్రతి డిజైన్ది ఫోటో ఉంటుంది, మీకు కావాలంటే క్యాటలాగ్ చూడొచ్చు.
ఓకే. ఒక డిజైన్ అండి, మంచి ఎల్లో కలర్.
ఇవి వచ్చేసి peacock pattern,
ఇక్కడ పికాక్స్,
సెల్ఫ్ ఎంబోస్ వస్తుంది, మీనాకరి బుట్ట, జరీ బుట్ట అండ్ పికాక్ బార్డర్ మొత్తం.
అదంతా వీవింగ్, సాటిన్ ఫీల్ కదా, బాగుంటుంది క్లాత్.
చాలా సాఫ్ట్ అండ్ షైనీ బట్ట.
హల్దీ ఫంక్షన్స్కి ఇంకా స్టార్ట్ అయిపోతాయి కదా పెళ్ళిళ్ళు.
హల్దీ ఫంక్షన్స్ కావాలంటే మన దగ్గర ఎల్లోలో బోల్డ్ వెరైటీ ఉంది, అన్ని రేంజ్లో వేరే వేరే డిజైన్స్.
బోలెడు ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
మీరు ఓన్లీ కలర్ చెప్పండి, డిజైన్ అయితే నేను చూపిస్తా, చాలా ఉంటుంది.
అంతే. హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్, అన్ని కలర్ థీమ్.
సో 4 ఉంది ఇందులో, 2200. పింక్ ఓపెన్ చేద్దాం.
ఇది వేరే డిజైన్.
నెక్స్ట్ డిజైన్ ఇవి వచ్చేసి ఎలిఫెంట్. ఇందాక పికాక్ చూసినా కదా, మొత్తం జంగల్ థింగ్ మా షాప్లో.
అన్నీ ఉన్నాయి, నెమళ్ళు, జింకలు ఇలా చూడండి.
ఇది చూడండి,
బార్డర్లో అంతా కూడా ఎలిఫెంట్స్ ఇచ్చారు.
మొత్తం రౌండ్ షేప్, దాని మధ్యలో ఎలిఫెంట్, చిన్న ఎలిఫెంట్, పెద్ద ఎలిఫెంట్. సో పైన వచ్చేసి మంచి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుట్ట,
చీరంతా వచ్చేస్తాయి మొత్తం కూడా.
సాఫ్ట్ సాటన్. ఇవి వచ్చేసి బ్లౌజ్, ఎంబోస్ అండ్ బార్డర్ జరీ. ఇందులో కూడా కలర్ బ్లాక్ కూడా ఉంది. ఇంకా ఇందులో బాటిల్ గ్రీన్ కలర్ కూడా వచ్చింది, చాలా బాగుంది.
బాటిల్. ఓకే.
బాటిల్ గ్రీన్లో తక్కువే ఉంది, ఎక్కువ లేదు.
ఆహా.
ఎవరికైనా బాటిల్ గ్రీన్ చాలా అడిగింది కస్టమర్, సో ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు, లేకుంటే మెసేజ్ పెట్టండి, డిజైన్ పంపిస్తా.
ఆహా. ఓకే.
ఇవి మొత్తం లెవెండర్ కలర్స్ డిజైన్స్ ఉంది.
ఇలా.
సో గజ్జి సిల్క్ అయితే మన దగ్గరది ఫేమస్, అంటే ప్యూర్ ఫీలింగ్ వస్తుంది, చూడొచ్చు మీరు. మీనాకరీ వర్క్ గజ్జి సిల్క్ చాలా అంటే చాలా కస్టమర్, 99% కస్టమర్కి తెలుసు, మన దగ్గర వస్తుంది వాళ్ళకి.
అవునవును.
సో గజ్జి సిల్క్లో మంచి కలర్స్ వచ్చినాయి చూడొచ్చు, డిజైన్స్ కూడా వచ్చినాయి. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అంటే మెసేజ్ పెట్టండి, అన్నీ చూపించాలంటే కష్టం. సో 2800.
ఇప్పుడు కాస్ట్ ఏ కాస్ట్? ఇవన్నీ అవేనా? అదే కాస్ట్.
అవే గజ్జి సిల్క్, అవే సేమ్ రేట్.
చూడొచ్చు.
ఎంత బాగున్నాయి.
అలా మొత్తం మంచి మంచి డిజైన్స్ ఉంది. ఎవరికైనా ఎట్లా గజ్జి సిల్క్లో కావాలంటే మెసేజ్ పెట్టండి.
అది కూడా పర్టికులర్గా పింక్ అంటే పింక్లో డిజైన్స్, పర్పుల్ అంటే పర్పుల్లో, మొత్తం ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి.
లేకుంటే లేకుంటే మన యూట్యూబ్ ఛానల్కి చూడొచ్చు. ప్రతి డిజైన్స్ వీడియో చేస్తా డైలీ. అంటే వన్ వన్ డిజైన్ది కలర్ చూడొచ్చు.
బటర్ఫ్లై.
ఇవి ప్యూర్ డయబుల్ క్లాత్. ఇవి ఒకటే చూపిస్తా చూడండి.
డై చేసుకోవచ్చు అని కూడా చెప్పారు కదా మీరు.
ఇవే నేనే డ్రై చేసిన సేమ్ డిజైన్ చూడొచ్చు.
ఆహాహా, ఓకే. ఇది ఆఫ్ వైట్ ఉంది, అది లావెండర్కి వచ్చింది.
నేను కలర్ డై చేపించిన.
ఓకే ఓకే.
సో ఎట్లా ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అంటే డయబుల్ క్లాత్ కూడా తీసుకోవచ్చు.
అలా కూడా.
ఇవి చూడండి, మరూన్లో కూడా కొన్ని 4-5 వేరే వేరే డిజైన్స్ ఉంది. ఎవరికైనా వితౌట్ మీనాకారి కావాలంటే మీనాకారిలో కూడా 6-7 డిజైన్స్ ఉంది.
మరూన్.
నేవీ బ్లూలో కూడా ఉంది. సో ప్రతి కలర్లో డిజైన్స్ ఉంది.
అదే ఈ కలర్ ఆ కలర్ అని లేదండి, ఏ కలర్లో క్వాంటిటీ ప్లస్ డిజైన్స్ ఇస్తారు.
అదే
రెడ్ కూడా బాగుంది బార్డర్లో. ఇవన్నీ 28.
2800 ప్యూర్ గజ్జి సిల్క్ మెటీరియల్ ఉంది. సో ఇంకా చాలా ఉంది, అన్నీ చూపించాలి అంటే వీడియో చాలా లెంది అయితే మీరు కూడా చూడదు అట్లా.
కష్టం, బోర్.
అందుకే నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే.
ఒకటి పటోలా, ఇవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి
పటోలా బాగా హై డిమాండ్ ఉన్న చీరలు.
చూడొచ్చు. ఇవి వైట్ కలర్, మొత్తం చీర మీకు అలాగా వస్తుంది.
ఆఫ్ వైట్ చూడండి ఎంత బాగుందో.
పెద్ద బార్డర్ కిందే
సాఫ్ట్ క్లాత్, చాలా బాగుంటుంది లుక్ కూడా కట్టుకున్న తర్వాత.
పీకాక్ ప్యాటర్న్లో ఉంది. హెవీ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ ఒక్కసారి చూపిద్దామండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్లో బార్డర్ కూడా వస్తుంది. అండ్ ఇవి stripes or coins pattern. So ఇందులో కలర్
ఓకే.
కాంట్రాస్ట్ ఉంది. సో ఇక్కడ ఇవి కాంట్రాస్ట్ పళ్ళు ఆర్ బార్డర్, ఇవి వచ్చేసి చీర. సో అట్లా ప్రతి చీర వేరే వేరే ఉంది.
బాగుందో. గ్రే కలర్ చాలా తక్కువ, అంటే ఆ combination.
Rama green, peacock blue, 2100 only.
2100 మాత్రమే. ఇంకా ఈ చీరలతో లెహెంగాలు కానీ లాంగ్ ఫ్రాక్స్
లెహంగా కోసమే వస్తుంది ఎక్కువ. 4 4 5 5 తీసుకుపోతుంది సిస్టర్స్ లాగా అట్లా.
అన్నీ
సో చూడొచ్చు.
చాలా బాగా కనబడతాయి కుట్టించుకున్న తర్వాత.
దీని తర్వాత వచ్చేసి ఫస్ట్ లాస్ట్ వీడియోలో చూపించిన కదా మేడం, చాలా అంటే చాలా సూపర్ రెస్పాన్స్ వచ్చినాయి.
ఓకే. వీటికి ఓకే.
రాత్రి అయితే అమెరికా నుంచి ఒక మేడం వచ్చింది.
ఓ
అంటే వాళ్ళ ఎవరికి పంపించిన సెలెక్షన్ కోసం 25 చీర తీసుకుపోయింది.
ఓకే ఓకే, వాళ్ళు పంపించారేమో. ఓహో, నిజంగా ఎంత బాగుందో మరి.
సేమ్ ఈ టైప్ వాళ్ళకి కూడా పెళ్ళి ఉంది అంటే 10 అయితే లెహంగా కోసం, ఇంకా అన్ని ఫ్యామిలీ మెంబర్స్ కోసం.
ఆహా.
సో చూడొచ్చు, మొత్తం స్ట్రైప్స్ వస్తుంది జరీలో, బ్యాక్గ్రౌండ్ లెవెండర్ కలర్ ఉంది, మునియా బార్డర్ ఉంది, హెవీ పళ్ళు.
మునియా బార్డర్. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది. లెహెంగాస్ కోసం అయితే ఇది బ్లౌజ్ లాగా కూడా పెట్టేసుకుంటున్నారు.
సూపర్ గర్ల్స్ వస్తుంది చాలా ఫోటో పట్టుకొని.
పట్టుకుని. ఓకే, ఇది చూడండి.
సో ఇందులో కలర్స్ అయితే బోల్డ్ ఉంది, పెస్టల్ షేడ్స్, లైట్, డార్క్ అన్నీ. ఒక్కసారి మెసేజ్ పెడతా అంటే కలర్ చూపిస్తా, బోల్డ్ ఉంది,
ఎన్ని కలర్ షేడ్స్ ఉన్నాయి. ఇది పర్పుల్, ఓ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
చాలా ఉంది. అదే చెప్తున్నా కదా, చూడండి కలర్స్ కాంబినేషన్ అయితే చాలా ఉంది.
ఇలా సాఫ్ట్ కూడా ఉంది క్లాత్.
నేను కట్టుకున్నా కదా లాస్ట్ వీడియోలో, అదే సేమ్ చీర కూడా చాలా ఆర్డర్స్ వచ్చినాయి.
ఓకే,
సో ఇవి చూడొచ్చు, మంచి మంచి డార్క్ షేడ్ కూడా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మన దగ్గర చాలా వెరైటీ ఉంటుంది.
చాలా ఉంటాయండి.
చూడొచ్చు, ఇంకా ఫుల్ ఉంది. ఇవి కూడా కిందే పైనే అన్ని ప్యాటర్న్.
నేను వచ్చినప్పుడల్లా ఒకలా కనపడుతుంది ఒక ర్యాక్, మళ్ళీ వచ్చినప్పుడు అది కాదు, మళ్ళీ వేరేలా ఉంటుంది.
ఇవి కూడా 25.
ఫుల్ పైథానీ.
మీరు లాస్ట్ వీడియోలో బ్లూ కలర్ చీర కట్టినా కదా, అవి అన్నీ అయిపోయింది.
అవును, అవన్నీ అయిపోయాయి.
ఇప్పుడు ఓన్లీ ఇవి అండ్ గ్రీన్ కలర్ ఉంది.
ఓకే,
సో 2 కలర్ ఉంది, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి రామా గ్రీన్, ఇవి వచ్చేసి పింక్ ఆల్ ఓవర్.
ఇది కూడా ఇది పింక్. చాలా బాగుంటాయి. అంటే మీరు వచ్చి చూస్తే ఏంటంటే క్లాత్ ఫీల్ అవ్వగలుగుతారు, ఏంటి సాఫ్టా కాదా,
కొంతమంది 5 మినిట్స్లో వస్తుంది, మాకు ప్యాటర్న్ కావాలి చూపిస్తా, టకటకా తీసుకొని వెళ్తుంది, 5 మినిట్సే.
తీసుకోవాలా వెళ్ళాలా అంతే. ఇంకా నచ్చింది దొరికితే అంతే.
అదే 3100 ఆల్ ఓవర్ పైథానీ,
ఓకే, 3100 అండి.
మునియా బార్డర్ వస్తుంది, హెవీ మొత్తం చీర. లెహంగాకి అయితే
ఇది కూడా హాఫ్ శారీ అయినా ఎలా అయినా బాగుంటుంది.
పళ్ళు చూడొచ్చు, హెవీ పళ్ళు ఉంది,
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా చిన్న బుటాస్తో ఇచ్చారు. ఇది బార్డర్ కూడా వస్తుంది ఇక్కడ.
బార్డర్స్తో. సో ఇందులో 2 కలర్సే ఉంది, ఇవి ఒకటే, ఇవి ఒకటే, 2 కలర్స్ ఆప్షన్. ఇంకా మొత్తం టిష్యూ లాగా పైథానీ
టిష్యూ పైథానీ సిల్వర్ మొత్తం.
ఆల్ ఓవర్ చీర సేమ్
ఈ అలోర్ పైథానీ ఇట్లాంటి చీరలకైతే పైతానీలో ఏదైనా కాంట్రాస్ట్ ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ అవుతుంది.
చూడొచ్చు, all over peacock and parrot. So ఇందులో 2 కలర్స్.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ తీసుకున్నారు. కట్టు చెంగు దగ్గర కూడా ఇలా కొంచెం ప్లెయిన్ ఉంటుంది.
ఇవి వచ్చేసి blue colour, light blue.
okay,
ఇవి వచ్చేసి పింక్, 3 కలర్స్.
అక్కడ కొంచెం చేంజ్.
ఇవి పింక్. సో 3 కలర్ ఆప్షన్ ఉంది ఇందులో.
పటోలా.
నెక్స్ట్ ఇవి యాక్చువల్లీ 1300 రేంజ్లో వైట్, బ్లాక్ అండ్ ఎల్లో చీర అయిపోయింది.
ఓకే,
లాస్ట్ 3 వీక్ నుంచి లేదు. సో రాత్రి వచ్చినాయి. సో ఇవి కూడా చూపిద్దాం.
ఆహాహా, రీస్టాక్ అయ్యాయంటండి.
అదే 1300 కలర్స్ అయితే ఉంది, బ్లాక్, వైట్, ఎల్లో లేదు చాలా టైం నుంచి.
1300 ఇవి.
సో చూడొచ్చు, రెడ్ combination,
ఇది black and red total weaving వస్తుంది. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇది
హెవీ బ్లౌజ్.
హెవీ బ్లౌజ్, హెవీ పళ్ళు, ఫుల్ ఆఫ్ చీర సేమ్. సో ఇందులో 2 డిజైన్స్ ఉంది, ఇవి ఒకటే, ఇవి ఒకటే, అట్లా రౌండ్ రౌండ్ పీకాక్ ప్యాటర్న్లో. సో ఎవరికైనా ఏ డిజైన్స్ కావాలి, రెండు డిజైన్ అవైలబుల్ ఉంది ఇప్పుడే.
కొంచెం డిజైన్
సేమ్ వైట్లో కూడా చూడొచ్చు, 2 డిజైన్స్ వైట్లో కూడా.
ఆఫ్ వైట్లో
ఈ డిజైన్ ఒకటి, ఇవి రౌండ్ డిజైన్ ఒకటే.
బాగుంటాయండి.
ఇంకా ఎల్లోలో కూడా 2 డిజైన్ ఉంది, రౌండ్ది కూడా, ఇవి కూడా. ఇంకా కలర్ అయితే ఆల్రెడీ ఉంది చూడొచ్చు. అలా కలర్స్ ఆన్లైన్లో కూడా చాలా వెళ్తుంది. ఇవి కలర్ ఆప్షన్ అయితే చాలా ఉంది, బట్ బ్లాక్ వైట్ ఎల్లో ఎక్కువ సేల్ ఉంది.
అదే
సో లాస్ట్ వీక్ 2 వీక్ నుంచి లేదు, ఇందాకైతే ఉంది. ఎవరైనా నర్సుంది అంటే ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు.
ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, కలర్ఫుల్ కలెక్షన్ అండి. ఇంకా చాలా చాలా క్వాంటిటీ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మనకి ఈరోజు అడ్రస్ చెప్పడం మర్చిపోయానండి.
అంటే చైతన్యపురి మెట్రో స్టేషన్ దగ్గరే ఉంది, వాకబుల్ డిస్టెన్స్.
చైతన్యపురిలో చైతన్య చాంబర్స్.
ఒకవేళ మీరు వస్తా అంటే మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, లొకేషన్ కూడా పంపిస్తా. ఏదైనా డౌట్ కూడా ఉంది అంటే కాల్ చేయవచ్చు.
కాల్ చేయొచ్చు.
ఇంకా మెట్రో అయితే చాలా కన్వీనియంట్ ఉంది.
అవును, మెట్రో స్టేషన్ కూడా దగ్గరే. సో అది 500 నుంచి మొదలు పెడితే 3500 వరకు కూడా కలెక్షన్స్ అనేవి ఉంటాయి.
500 వరకు ఉంది.
డిజైన్స్ మారుతూ ఉంటాయి, క్వాంటిటీ కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం తొందరగా వస్తాయి అంతే. ఇంకా
2500 పైన బిల్ ఉంది అప్పుడే ఫ్రీ షిప్పింగ్, డిటీసీ కొరియర్ ద్వారా ఆల్ ఓవర్ ఇండియాలో డోర్ డెలివరీ.
ఫ్రీ
ఇంకా 5000 బిల్ ఉంది అంటే సేమ్ గిఫ్ట్ వస్తుంది, 10,000లో కూడా గిఫ్ట్ వస్తుంది.
కాంప్లిమెంట్
సో ఇక్కడ వచ్చిన వాళ్ళకే ప్రతి కస్టమర్కి గిఫ్ట్ కంపల్సరీ వస్తుంది, వాళ్ళ బిల్ ఆటోమేటిక్ అంతా అయిపోతుంది.
అయిపోతుంది కదా. అంటే ఒకటే కొనాలని వచ్చిన వాళ్ళు 10 కొంటారు ఈజీగా, అలా ఉంటుంది కలెక్షన్ అయితే. సో వీడియో
ఇంకా ఫీడ్బ్యాక్ కూడా చాలా మంచిగా వస్తుంది వాట్సాప్లో. అన్నీ అట్లా చాలా కస్టమర్ చెప్తుంది మీరు పెట్టండి, అవి కుదరదు అంత పని. సో ఇప్పుడే ఇక్కడే చెప్తా అందరికీ thank you అండి.
యా విన్నారా, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంట ఆల్రెడీ పర్చేస్. మళ్ళీ కామెంట్ చేయమనండి.
అదే కమెంట్ చేస్తుంది, మాకు చేస్తుంది వాట్సాప్లో, వీడియోలో కూడా చేయండి.
కాకపోతే మనకి వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీరు ఎవరికి నచ్చింది మంచిగా మీకు అంటే మా స్టాక్ మంచిగా ఉంది అంటే మీరు మెసేజ్ పెట్టండి, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది వేరే వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ వస్తుంది.
అదే తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, మీరు అట్లా రివ్యూస్ ఇస్తే కనుక ఇంకొంతమంది కొనాలనుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. సో ఈసారి కామెంట్ తప్పకుండా చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
Thank you.